జై భీమ్. అక్క మాయావతి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు కేవలం మున్సిపాలిటీ ఎలక్షన్ల వాతావరణంలో జరుగుతున్నటువంటి బూర్జవ రాజకీయాల వేషధారణలు పల్లె పల్లెలో చూసుకున్నట్లయితే అడుగడుగున అంతటా అరాచకంతో ముంచుకున్నటువంటి తెలంగాణను పీల్చి పిప్పి చేస్తున్నటువంటి దేశ రాజకీయాలు BJP కానీ రాష్ట్ర రాజకీయాలు కాంగ్రెస్ కానీ అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మరి కాంగ్రెస్ పార్టీకి BJP పార్టీకి మున్సిపాలిటీ ఎన్నికల్లో ఏనుగు గుర్తుకు ఓటేసి గుణపాఠం చెప్పాలని చెప్పేసి బహుజన సమాజానికి మరోసారి తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పల్లె పల్లెన ఉన్నటువంటి ప్రజానీకాన్ని 1,00,000 కోట్లకు అవినీతి పాల్పడుతున్నటువంటి BJP కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు రాష్ట్ర ప్రగతిని దేశ ప్రగతిని గాలికి వదిలేసి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం సొంత పార్టీ నిధులను కూడబెట్టుకోవడమే ఈ రెండు పార్టీల ఎజెండా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మహిళలపై భద్రత లేదు, యువతపై భద్రత లేదు, విద్యార్థినులపై భద్రత లేదు. పూర్తి స్థాయిలో నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి దేశ రాజకీయాలు రాష్ట్ర రాజకీయాలు BJP కాంగ్రెస్ పార్టీ ప్రవర్తన అని చెప్పేసి తెలుసుకోవచ్చు. పూర్తి స్థాయిలో యువతని అబద్ధం వైపు, ఆల్కహాల్ వైపు, గాంజా వైపు, హెరాయిన్ వైపు ఇట్లా మత్తుకు బానిసలను చేసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అని చెప్పేసి తెలుసుకోవచ్చు. 1,00,000 కోట్ల ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వం మాటలు ఇచ్చింది, దేశ ప్రభుత్వం మాటలు చెప్పింది, యువతను మాత్రం గాలికి వదిలేసింది. సంబంధ కులాలను అణిచివేస్తూ కులాలపైన మతాలపైన రెచ్చగొడుతూ ఒకే వర్గానికి ఒత్తాసు పలుకుతున్నటువంటి ఈ BJP కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలని చెప్పేసి బడుగు బలహీన BC, SC, ST, minority వర్గాలు ఇకనైనా కళ్ళు తెరవాలని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాను. సంబంధ కులాలను రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నటువంటి BJP కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు. ఈ BJP కాంగ్రెస్ పార్టీ పుండాకోర్ నయవంచిత ప్రభుత్వాలను ఈసారి మున్సిపాలిటీ ఎన్నికలపై ఏనుగు గుర్తుపైన మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి గెలిపించుకొని చట్టసభల్లో నిజమైనటువంటి తీర్పును ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ నల్గొండ బహుజన సమాజానికి మరోసారి నేను వేడుకుంటా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై BSP.